నమస్కారం ప్రజలారా. దీని అక్క మా మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీ, రాజంపేట పార్లమెంట్కి ఏమీ చేయనప్పటికీ, ఏమీ పెరికి కట్టలు కట్టింది ఏమీ లేనప్పటికీ, కానీ పార్లమెంట్లో మాట్లాడినటువంటి పదజాలం ఏ విధంగా ఉన్నదని చూసే ముందు మిధున్ రెడ్డి పాలేరుగాళ్ళు, మిథున్ రెడ్డి చెంచాగాళ్ళు, మిథున్ రెడ్డి పక్కన ఉన్నటువంటి ఎర్రచందన స్మగ్లర్లు, అక్రమంగా ఇసుక తరలించిన వాళ్ళు, అక్రమంగా మైనింగు, అక్రమంగా గ్రావెల్ తరలించినటువంటి డకాయిట్లందరూ భారతీయ జనతా పార్టీ బీజేపీ లేకపోతున్నారని మనకు అందినటువంటి సమాచారం. మీరు భారతీయ జనతా పార్టీ లేకపోతారా పోరా అనేదాన్ని, అది భారతీయ జనతా పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా యాక్సెప్ట్ చేయరా అనేదాన్ని ఒకసారి మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక ఈ డకాయిట్ ఏం మాట్లాడినాడు ఏందో, అదే మిథున్ రెడ్డి
పర్సెంట్. కూర్చోరా, నువ్వు కూర్చొని మాట్లాడినా చాలు, కూర్చో.
బ్రహ్మాండంగా కూర్చున్నాడు ఈ బుద్ధు. రామ్మోహన్ నాయుడు ఎర్రన్నాయుడు కొడుకుని ఏ కూర్చోరా కూర్చోరా కూర్చో అంటున్నాడు. బ్రహ్మాండంగా ఈరోజు కేంద్ర మంత్రివర్గంలో కూర్చున్నాడు. నువ్వేడ కూర్చున్నావు? నీకుండేదానికి సీటు కాడ పెరుగు దుబ్బినారు. సరే ఏదో గెలిచినావు అనుకో ఎంపీగా, మీ నాయన ఆడ గెలిచినాడు, నువ్వేడా గెలిచినావు, మీరిద్దరూ ఎంతసేపు పెరుగుతారు, ఎన్ని పెరిగి కట్టలు కడతారు అంట. అధికారంలో ఉన్నప్పుడు ఏం పెరిగి ఏం కట్టలు కట్టింది ఏం లేదు, ఈరోజు ఏం పెరిగి కట్టలు కడతారు? నువ్వు ఇప్పుడు ఆయన మంత్రి ఉన్నాడు, నువ్వు పోవాల్సిందే కదా ఆయన కాడికి అంటే నాకిచ్చుకొని పార్లమెంట్లో ఉండే ప్రజలు ఎటన్నా సావని, మనకు వ్యాపారాలు కావాలా, మనం మైనింగ్ చేయాలా, మనం ఎర్రచందనం తోలాలా, మనం బెంగళూరుకి అక్రమంగా ఇసుక ధరలు వేయాలా, ఇది మన బతుకైపోయా. ఎక్కడైనా సరే రైల్వే కోడూరు కానీ రాజంపేట కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో నీ బతుక్కి ఏ రోజైనా సరే అభివృద్ధి పనులు ఏమైనా చేసావా? అభివృద్ధి పనులు చేస్తుంటే కోడూరు ఎందుకు ఓడిపోతుంది? కోడూరు ఎందుకు ఓడిపోతుంది? కోడూరులో ఏ విధంగా ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడుతుంది నువ్వే కదా. పీడీ యాక్ట్ల నుంచి ఎంతమందిని గడ్డేసావు, ఎంతమంది రౌడీ షీటర్లని రౌడీ షీట్ ఎత్తేయించినావు, ఎంతమంది మీద పీడీ యాక్ట్లు తీసేసినావు? తెలుగుదేశం పార్టీ మీద, వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తల మీద, జనసేన పార్టీ కార్యకర్తల మీద రైల్వే కోడూరులో ఏ విధంగా నువ్వు బైండ్ ఓవర్లు, అదేవిధంగా రౌడీ షీట్లు ఎన్ని ఓపెన్ చేయించినావు చూడు. ఇంకా ఏం మాట్లాడినాడు ఇందా ఉండండి.
కూర్చో.
Wait, you please don't go to the.
కూర్చోరా నాన్న. Ask them to shut up and sit down.
You.
Percent. కూర్చోరా, నువ్వు కూర్చొని మాట్లాడినా చాలు, కూర్చో.
ఏమంత జీబలుపు ఎందుకు నీకు? ఏమంత జీబలుపు అంట? ప్రజలు ఈరోజు 151 స్థానాల నుంచి 11 స్థానాలు కొట్టినారు మెట్టుతో. అర్థమైందా? మనకు దాని మళ్ళా సిగ్గుమానం లేకుండా మధ్యలో 5 కదా పోయింది, ఉంటే 11 కదా వచ్చినాయి. మేము ఆడుదాం ఆంధ్రాకు క్రికెట్కి సెలెక్ట్ అవుతాము. ఇవన్నీ ఎందుకంగా ఈ బతుకెందుకు అంట? ఎప్పుడైనా సరే మిథున్ రెడ్డి నీకు ఒకటి తెలియజేస్తున్నా, ఎక్కడైనా సరే మనిషిగా మారు. అంత బలుపు వద్దు, అంత అహంకారం వద్దు. ఎప్పుడు పదవులు శాశ్వతం కాదు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే అధికారంలో ఉండడు. 30 సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉంచుకోవాలనుకున్నాము. ఇటువంటి డకాయిట్ మాటలు మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా గమనించి ఈరోజు మనకు ప్రతిపక్షం కూడా లేకుండా చేసినారు. ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. పిఠాపురంలో ఎన్ని రోజులు పనుకున్నావయ్యా నువ్వు పోయి? పిఠాపురంలో నువ్వు ఎన్ని రోజులు పోయి పనుకున్నావు? ఏం పెరిగి కట్టలు కట్టినావాడా? ఎన్ని వేల మెజార్టీతో గెలిచినాడు pawan kalyan? 70,000కు పైన మెజార్టీతో గెలిచినాడు.
నువ్వు పోయి మీరందరూ కూడా పిఠాపురము, మంగళగిరి, కుప్పం మీద పెట్టినటువంటి శ్రద్ధ పక్క నియోజకవర్గాల మీద పెట్టి ఉంటే ఇంకో 2-3 సీట్లు ఏమన్నా ఎక్స్ట్రా వచ్చేటియేమో. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అన్న మళ్ళా 2039లో గెలిచాడు. మనం ఇట్లాంటి బలుపు మాటలు, ఇట్లాంటి అధికారం అహంకారం మాటలు మాట్లాడటం సాలిచ్చి కొద్దిగా మర్యాదగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇకనైనా సరే ఒకరో మనిషిగా మాట్లాడని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.